అందరూ కూడా చిన్న ప్రార్థన చేద్దాం. అలాగే చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా కళ్ళు మూసుకుని మీ కుడి హస్తాలు మరి బిడ్డపై చూపించండి. ఇక దేవుని ఆశీర్వాదాలు అభిషేకం బిడ్డపై ఉండినట్లు సంఘ పెద్దలు, విశ్వాసులు, అమ్మగారు అందరం కలిసి చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి, ఈ సమయం ముందు నాయన మా సంఘములో ఫస్ట్ ఉద్యోగాన్ని లోకేష్ బాబుకి మీరు ఇచ్చినందుకు వందనాలు. ఈ బిడ్డని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మనామలో దీవిస్తున్నాం ప్రభా. మీ దీవుల్ని బిడ్డకు అనుగ్రహించబడునుగాక. మా సంఘ పెద్దలు నీ కుమారుడు సన్మానం చేసి నిన్ను ఘనపరిచి ఉండగా నాయన నీ ఆశీర్వాదాలు, నీ దీవులు మెండుగా నీ కుమారుడిపై కుమ్మరించండి. బిడ్డకిచ్చిన తల్లి గారిని, చెల్లిని, మామగారిని, వారి యొక్క తాతయ్య, అమ్మమ్మ గారు, వారి ఫ్యామిలీ అందరిని కూడా మీరు దీవించండి. అయ్యా, తల్లి కష్టము నాయన, తల్లి యొక్క కన్నీరు ప్రభువా, తల్లి పడిన శ్రమ ఈరోజు కుమారుని ఇంత ప్రయోజకుడిగా చేశారు. అయ్యా, సంఘము కూడా ఎంతో కన్నీరు కార్చారు, ప్రార్థించారు, సేవకులు ప్రార్థించారు. అయ్యా, మా అందరి ప్రార్థన నీ కుమారుని గొప్పగా దీవించినందుకు వందనాలు, నీ కుమారుని ఆశీర్వదించినందుకు వందనాలు. నీ బిడ్డను బహుగా బలపరిచి దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్.